ఐస్ క్రీమ్ కావాలా మమ్మీ? ఐస్ క్రీమ్ కావాలనా? అయ్యో, మా పాప అయితే ఐస్ క్రీమ్ కోసం ఏడుస్తుంది. నన్ను మనం juice చేద్దాం. మా పాప కోసం అయితే ఇప్పుడు juice అయితే రెడీ చేస్తా ఇక. దా మమ్మీ, నీకు juice చేసి ఇస్తుందా? దా దా, అంగూర్ బనానా juice చేద్దాం దా. చూడ్రి, మా పాప అయితే ఐస్ క్రీమ్ కోసం అయితే గోల గోల చేస్తుంది. నడు, మన ఫ్రిడ్జ్లో ఏమేమి చూసి మనం juice చేద్దాం దా. సో ఇక ఫ్రిడ్జ్ దగ్గర అయితే వచ్చినాం. మన ఫ్రిడ్జ్లో ఏమున్నాయి? తర్బూజులు ఉన్నాయి, క్యారెట్లు ఉన్నాయి, అంగూర్లు ఉన్నాయి, అరటి పండ్లు ఉన్నాయి. చలో మనం అంగూర్ juice చేద్దాం మమ్మీ, సరేనా? అంగూర్ juice చేద్దాం మనం. చలో అంగూర్ juice అయితే చేద్దాం ఫ్రెండ్స్. వీడియో తెలియదు ఫటాఫట్ లైక్ చేయరి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి. అంగూర్లు అరటి పండ్లు తీసినాం. కొంచెం కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకుందాం. చుట్టూ ఈ కస్టర్డ్ పౌడర్ అయితే మనం అయితే వాడదాం. ఇందులో ఫ్రూట్ సలాడ్ అయితే చేద్దాం. చలో మూడింటిని వాడైతే మనం juice అయితే తయారు చేద్దాం. ఇంకో బౌల్ తీసుకున్నాము. బౌల్ తీసుకుని అయితే ఇందులో కొన్ని వాటర్ వేసుకొని కస్టర్డ్ పౌడర్ వేసుకొని కొంచెం గరం చేసుకొని అయితే 2 స్పూన్లు అయితే కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకున్నా. ఇందులో కొన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. నీళ్ళు పోసుకున్నా. ఇప్పుడైతే చక్కెర అయితే యాడ్ చేద్దాం. మా పాప అయితే గోల గోల చేస్తుంది. ఏం కావాలి నీకు చెప్పు? చక్కెర తింటావా? Juice చేస్తున్నా మమ్మీ. Juice చేసిన ఇక్కడ juice తాగాల, చక్కెర తినద్దు మమ్మీ. సరే సరే ఇస్తున్నా ఇస్తున్నా. మా పాప అయితే చక్కెర కావాలంటుంది. మా పాప అయితే కొంచెం చక్కెర అయితే ఇద్దాం. తిను పో పో, తినేసిరా, నీకు juice చేస్తా. చాలు బేటా, పో పో, అద్దు చాలు పో. అయితే చక్కెర వేసుకొని ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. అది నన్ను గట్టిగా అయిపోతుంది. గట్టిగానే కావాలా, కాకపోతే కలుపుకుంటూ ఉండాలి. చలో మన juice కోసం అయితే కస్టర్డ్ పౌడర్ అయితే ఇలా అయితే చేసుకోవాలా. చూడండి చిక్కగా తేనెలాగా అయితే వచ్చింది. ఇది అయినాక ఇప్పుడైతే మనము అరటిపండు అంగూరు అయితే మిక్సీలో అయితే వేసుకుందాం. మన juice కోసం అయితే 3 అరటిపండ్లు కొన్ని అంగూర్లు అయితే తీసుకుందాం. కటింగ్ అయితే చేసుకుందాం. అరటిపండు కటింగ్ అయితే అయిపోయింది. అది బనానా కటింగ్ అయిపోయింది. గ్రేప్స్ అంగూర్లు అయితే వీటిలో ఉన్నాయి. వీటిని అయితే ఇక మిక్సీలో అయితే వేసుకుందాం. మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో అయితే వేసుకొని పేస్ట్ మాదిరిగా చేసుకుందాం. ఈ juice అయితే పాప కోసం అయితే చేస్తున్నా. అది పాప కోసం అయితే చేస్తున్న juice కాబట్టి మంచి పండ్లు అయితే వాడదాం. ఇందులో ఫ్రెష్ పండ్లు అయితే తీసుకొని అయితే వాడుకుందాం. అట్లనే ఇది అయితే పిల్లల కోసమే కాదు, ఎండాకాలం కాబట్టి మనకు కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎండ వచ్చినప్పుడు ఇలా చేసి ఉంచుకొని తాగితే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయరు. అట్లనే juice చేసే విధానం ఎట్లుందో కమెంట్ అయితే తప్పక చెప్పండి. మీరు చేసే ప్రతి కమెంట్కి అయితే రిప్లై అయితే ఇస్తాను. కమెంట్ చేయడం అయితే మర్చిపోకుర్రి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఇప్పుడైతే కటింగ్ చేసుకున్నా. ఈ అరటి ముక్కలు అయితే మిక్సీలో అయితే వేసుకుందాం.
ఈ అరటిపండ్లు అంగూరు పండ్లు వేసుకున్నాక దీంట్లో అయితే వాటర్ వేసుకోవాలి, కానీ మనమైతే వాటర్కి బదులుగా ఏంటంటే వాటర్ మెలన్ అయితే మనమైతే కర్బూజా అయితే అందులో వేసుకుందాం నీళ్ళకి బదులుగా. కట్టింగ్ అయిపోయింది, ఇందులో వేయడం అయిపోయింది, ఇక మిక్సీ పట్టడమే లేట్ ఉంది. ఇక మిక్సీ అయితే పట్టుకుందాం, లేట్ ఎందుకు. ఇందాక చేసుకున్న కస్టర్డ్ పౌడర్ అయితే ఉంది కదా, అది ఇదైతే మన పేస్ట్ లెక్క అయితే అయింది చూడు ఇక ఎట్లా అయిందో. ఇదైతే ఇక మనం ఇప్పుడు పట్టిన మిక్సీలో అరటిపండు, అంగూర్, కర్బూజా అయితే వేసుకున్నాం కదా, ఇందులో మిక్స్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ అయితే పట్టుకుందాం. చలో మిక్స్ అయితే చేయడం అయిపోయింది. మళ్ళీ మిక్సీ పెట్టి మిక్స్ అయితే గట్టిగా కొడదాం. ఇక చెప్పు ఏం కావాలా?
తాత.
juice తాగుతావా? సో మా పాప అయితే నేను చేస్తున్నా చేసి అప్పటి నుండి juice తాగుతా తాగుతా అంటుంది. సరే తాగుతా ఆగు మమ్మీ, ఇక ఇందులో వేసి ఐస్ క్యూబ్స్ వేసి నీకు juice ఇస్తా, సరేనా? చలో ఫటాఫట్ అయితే ఇందులో వేసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని గ్లాసులో వేసుకొని తాగడమే లేటు. కట్టింగ్ చేసుకున్న అంగురు వండు ముక్కలు. ఆగు మమ్మీ, నాకు జరుగు జరుగు బేట.
ఇంత చెత్త పెట్టి
అంగురులు అయితే ఇందులో అయితే యాడ్ చేసుకున్నాం చూడుర్రి. juice అయితే రెడీ. ఐస్ క్యూబ్స్, ఈ ఐస్ క్యూబ్స్
పట్టండి.
ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళైతే లైక్ చేసుకోర్రి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సో ఐస్ క్యూబ్స్ అయితే అందులో వేసుకుంటారు. ఇంకొంచెం అందులో juice ఉందన్నట్టయితే ఐస్ క్యూబ్స్ అయితే అందులో వేసుకుంటారు. అందులో వేసుకొని కొంచెం షేక్ చేసుకొని ఇందులో వేసుకొని ఇది షేక్ చేసుకొని ఇందులో పోసుకొని ఇక తాగడమే లేటు. మా పాప అయితే టేస్ట్ చేస్తుంది, అన్ని ఐటమ్లు అయితే టేస్ట్ చేస్తుంది. ఎట్లుంది మమ్మీ, కమ్మగా ఉందా? కమ్ముందా? కొంచెం ఇదైతే బాగా చికెన్ ఉంది కాబట్టి దీంట్లో కొంచెం కూల్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. టేస్ట్కి సరిపడని కూల్ వాటర్ యాడ్ చేసుకోర్రి, ఎక్కువ యాడ్ చేసుకుంటే కూడా టేస్ట్ అనేది అటే పోతుంది. షుగర్ అయితే ఎక్కువనే వేసుకున్నాను నేను. ఇది మంచిగా కలుపుకుందాం. మొత్తానికి juice అయితే రెడీ అయింది. ఇక మా పాప అయితే తాగైతే టేస్ట్ అయితే చెప్తుంది. తాగు మమ్మీ, ఎట్లా juice ఎట్లుంది? కమ్ముందా మమ్మీ? juice కమ్మగా ఉందా? మా పాప అయితే ఇక టేస్ట్ నచ్చి కదా తాగడంలో ఉన్నది, రిప్లై కూడా ఇస్తలేదు. సో వీడియోని అయితే లైక్ చేయరు ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, కమెంట్ కూడా పెట్టుండి juice ఎట్లుందో. ఎట్లుంది? సో గ్లాస్ అప్పుడు నిండా నింపించిన ఎంటీ గ్లాస్ అయితే ఇచ్చింది. ఇంకా మేము కూడా అయితే juice టేస్ట్ అయితే చూస్తాం. ఇక మా అమ్మ నేను అందరం అయితే టేస్ట్ అయితే చూస్తాం. ఇక చూడండి మా పాప అయితే ఇక జగ్గుకే పడ్డది, ఇక జగ్గు తీసుకొని లేపుతుందట. మరి ఇగో ఇది తీసుకో, ఈ గ్లాస్ తీసుకో నువ్వు, నీకు ఇట్లా పోస్తా. ఇప్పుడు టేస్ట్ ఎట్లుంది చెప్పు, టేస్ట్ ఎట్లుంది మమ్మీ? తీసుకో, తాగు తాగు. ఇగో మా అమ్మమ్మ అయితే వచ్చింది, మా అమ్మమ్మకి అయితే గ్లాస్ ఇస్తున్నా. ఇగో అయితే తాగు.
మా అమ్మ అయితే ఇక juice అయితే తాగి టేస్ట్ అయితే ఎట్లుంది చెప్తుంది. మా అమ్మమ్మ కోసం అయితే ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఎట్లుంది? మంచిగా ఉందా? ఎక్కడ నీకోసం ఐస్ వేయలే, ఇక ఐస్ వేయకుండా తాపుతున్నా. ఇక ఓ రెండు మూడు వేసిన అంతే. అమ్మమ్మ కోసం అయితే ఐస్ వేయలేను. అమ్మమ్మకి అయితే నచ్చింది, సూపర్ ఉందంట. మా అమ్మమ్మ కోసం లైక్ చేసుకోరి. కొత్తగా వచ్చిన వాళ్ళు అట్లనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి.